గత ప్రభుత్వ హయాంలో పట్టాలిచ్చిన 37 మంది జర్నలిస్టులకు వెంటనే ఇళ్ల స్థలాలు కేటాయించాలంటూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకు చేరాయి. దీనిలో భాగంగా సోమవారం జర్నలిస్టులు దీక్ష చేస్తున్న స్థలం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. కలెక్టర్ ఇచ్చిన పట్టాలు చెల్లవ అంటూ ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రతిక్షణం ప్రజా సమస్యలను ప్రపంచానికి తెలియజేసే జర్నలిస్టులకే అన్యాయం జరిగితే ఎలా అంటూ ప్రశ్నించారు. 2 సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగి విసిగి వేసారి చివరికి రిలే దీక్షలకు కూర్చున్నట్లు జర్నలిస్టులు తెలిపారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ అశోక్ కుమార్ కు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం సమర్పించారు.
అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
అధికారుల మొండి వైఖరి. కలెక్టర్ ఇచ్చిన పట్టాలు, కలెక్టర్ ఇచ్చిన పట్టాలు.
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో జర్నలిస్టులకు 37 మంది జర్నలిస్టులకు మైలారం గుట్ట మీద ప్లాట్లు కేటాయించడం జరిగింది. బిలో పావర్టీ కింద, జర్నలిస్టు కోటా కింద కాకుండా బిలో పావర్టీ కింద మాకు 37 మంది జర్నలిస్టులకు గుర్తించి వాళ్ళు పట్టాలు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రభుత్వం చేంజ్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అనుకున్నాం మా రాతలు బాగుపడతాయి, మా భవిష్యత్తు బాగుపడుతుంది అనుకున్నాం. కానీ ఇచ్చినట్టే ఇచ్చి అన్నం పెట్టి పళ్ళెం గుంజుకున్నట్టు చేసే విధంగా ఈ ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం ఏమంటుంది అంటే మీకు పట్టాలు లేవు, ఏం లేవు, మైలారం గుట్ట మీద ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఇండస్ట్రియల్ పార్కు అన్ని పెట్టాము, మీకు ఇవ్వడానికి మాకు లేదు అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే అనడంతో మేము 37 మంది జర్నలిస్టులు అన్ని వివిధ సంఘాలు కలిపి అతని దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి పోవడం జరిగింది. ఎమ్మెల్యే ఏం చెప్తున్నాడు? కలెక్టర్ గారిని కలవండి అంటున్నాడు. కలెక్టర్ గారు ఏమంటున్నారు? ఆర్డీఓ గారిని కలవండి అంటున్నారు. ఆర్డీఓ గారు ఏమంటున్నారు? ఎంఆర్ఓ గారిని కలవంటున్నారు. ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు? స్థానిక ఎమ్మెల్యే కలవంటున్నారు. అంటే ఇట్లా వాయిదా పద్ధతిలో వీళ్ళు చేస్తా ఉన్నారు. కలుసుకుంటే ఇవ్వాలి అనుకుంటే ఎవరైనా ఇవ్వచ్చు, కానీ ఇది అంతా ఇవ్వకుండా జాప్యం చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు ప్రభుత్వం మారితే మా రాతలు బాగుపడతాయి అనుకుంటే మా ఉన్న భవిష్యత్తు కూడా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వెంబడే స్థానిక ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఈ 37 మందికి సంబంధించినటువంటి పట్టాలు రెగ్యులరైజ్ చేసి వారికి స్థలం కేటాయించే విధంగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈరోజు మూడవ రోజు అన్ని రాజకీయ నాయకులు మరియు అన్ని జర్నలిస్ట్ సంఘాలు మద్దతు పలికాయి. లేదంటే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్థానిక అధికారులు వెంబడే, జిల్లా కలెక్టర్ గారు వెంబడే ఈ యొక్క మా ప్లాట్లు 37 మందికి ఇచ్చినటువంటి ప్లాట్లను వెంబడే రెగ్యులరైజ్ చేసి మాకు స్థలం కేటాయించే విధంగా చేయాలని కోరుతున్నాము. లేదంటే రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులకు నమస్కారం. గత 2 సంవత్సరాల నుంచి ఇళ్ల స్థలాల కోసం విసిగి వేసారిపోయినాం. పలు దఫాలుగా అధికారులను కలిసినాం, రాజకీయ నాయకులను కలిసినాం. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి గత 3 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో వినూత్న కార్యక్రమాలతో పాటుగా అధికారులను అడ్డగించి ఆఫీసులను ముట్టడించే కార్యక్రమాలు చేపడతాం. ఇప్పుడు రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మా జర్నలిస్టుల సత్తా చూపిస్తాం, మా వార్తల సత్తా చూపిస్తాం, మేమేందో నిరూపిస్తాం. ఇప్పటికైనా రాజకీయ నాయకులు కానీ జిల్లా అధికారులు కానీ స్పందించి మాకు ఇళ్ల పట్టాలకు స్థలాలు చూపించకపోతే కనుక మేమేమేందో చూపిస్తాం. మా కుటుంబ సభ్యులతోని కూడా ధర్నాలు నిర్వహిస్తాం, వంట వార్పు కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు జర్నలిస్ట్ సోదరులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట చేస్తున్న ధర్నాకి తెలంగాణ తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇస్తా ఉన్నది. నేను ఇక్కడి ప్రభుత్వాన్ని, స్థానిక శాసనసభ్యుల్ని, జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో వీళ్లకు ప్రభుత్వం పోయే ముందట మైలారం గుట్టపైన ఏదైతే జారీ చేయబడిన పట్టాలు ఉన్నాయో వాటిపైన తక్షణమే ఆ పట్టాలను అమలు చేయాలి. అప్పుడు ఇచ్చింది కలెక్టరే, ఇప్పుడు ఇచ్చింది కలెక్టరే, అప్పుడు చేసింది ఐఏఎస్ఏ, ఇప్పుడు చేసింది ఐఏఎస్ఏ. కాబట్టి వీళ్ళపైన పక్షపాతం చూపించకుండా జిల్లా కలెక్టర్ను, స్థానిక శాసనసభ్యుడు గండ్ర సత్యనారాయణరావు, నువ్వు తక్షణమే జిల్లా కలెక్టర్కు తగు ఆదేశాలు జారీ చేసి వీళ్ళ ఇళ్ల పట్టాలను శాంక్షన్ చేసే విధంగా చొరవ చూపాలని కలెక్టర్ను డిమాండ్ చేస్తూ, ఎమ్మెల్యేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే యావత్ ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నా, ఈరోజు ఫోర్త్ పిల్లర్గా ఈ మీడియా సోదరులు ఉన్నారు. ప్రపంచానికే ప్రజలకు, నాయకులకు, అధికారులకు వారధిగా ఉన్న వ్యక్తులు మీడియా సోదరులు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ ఇప్పుడు తక్షణమే వీళ్లకు ఇళ్ల పట్టా సర్టిఫికెట్లు జారీ చేసి భూములను హద్దులతో సహా పెట్టి వీళ్ళకి అందించాలని స్థానిక శాసనసభ్యుని, జిల్లా కలెక్టర్ను మరొకసారి డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నా.
గత 3 రోజులుగా భూపాలపల్లి జర్నలిస్ట్ సోదరులు వాళ్ళ న్యాయమైన డిమాండ్ కోసం దీక్షలు చేస్తున్నారు. గత ప్రభుత్వము ఏదైతే జర్నలిస్ట్ సోదరులకు ఇచ్చిన పట్టాలను మాది మాకు ఇవ్వాలనే ఓ న్యాయమైన డిమాండ్ కోసం 3 రోజులుగా చేస్తున్న ఈ యొక్క దీక్షలకు భూపాలపల్లి జిల్లా బీసీ జేఎన్టీ యాక్షన్ కమిటీ తరఫున సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ మీ న్యాయమైన డిమాండు సాధించేంత వరకు మీ వెన్నంటి ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి, సమాజంలో ఎంతో అసమానతలు వెలికితీస్తూ ఎన్నో రకమైన దుర్మార్గాలను వెలికితీస్తూ సమాజానికి మరి ఉపయోగపడుతున్న జర్నలిస్టు సోదరులకు మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ఈ న్యాయమైన డిమాండ్ను తప్పకుండా పరిష్కరించాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో వీళ్ళ వెన్నంటుండి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
భూపాలపల్లి జిల్లా జర్నలిస్టుల ఇంటి స్థలాలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకు ఇస్తారన్నటువంటి ఇంటి స్థలాల పట్టాల విషయం కానీ, వాళ్ళకి ఇల్లు కట్టించే విషయంలో కానీ ప్రభుత్వాలు ప్రకటించిన దాన్ని అమలు చేయాలని ఈరోజు జర్నలిస్టులు సోదరులు చేస్తున్నటువంటి ఈ దీక్షా పోరాటం ఏదైతే ఉందో, తప్పనిసరిగా ఈ సమస్య పట్ల ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు స్పందించి సత్వరమే చర్యలు తీసుకోవాలని మేమంతా కూడా ఈ సమస్య పట్ల సానుకూలంగా వాళ్ళకు సంఘీభావాన్ని ప్రకటిస్తూ మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. అట్లాగే ఈ సమస్య పట్ల సానుకూల వైఖరి తీసుకునేలాగా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టి కానీ ప్రభుత్వం దృష్టి కానీ తీసుకెళ్లడంలో నా వంతుగా నేను తప్పనిసరిగా జర్నలిస్టుల పక్షాన కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను జర్నలిస్టుల సోదరులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా ఈ సమస్య పరిష్కార విషయంలో మేము మీకు తోడుగా, మీకు అండగా నిలబడతామనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం.
బీసీ ఎస్సీ ఎస్టీ జాక్గా భూపాలపల్లి జిల్లా కమిటీ నుంచి పూర్తిగా మద్దతు ఇస్తున్నాం ఈ జర్నలిస్టులకు. ఎందుకంటే వీళ్ళది న్యాయమైన డిమాండ్. గత ప్రభుత్వము పట్టాలు ఇచ్చి వాళ్లకు భూమిని కూడా చూపించడం జరిగింది, స్థలాలను కూడా కేటాయించడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ వీళ్ళకి ఇచ్చిన పట్టాలను మరి ఏదైతే స్థలం ఉందో దాన్ని రిటర్న్ తీసుకోవడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, 2 సంవత్సరాల కాలయాపన జరిగింది. ఖచ్చితంగా ఇప్పటి వరకు చర్యలు తీసుకుంటలేరు ప్రభుత్వ అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఖచ్చితంగా స్పందించి జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ ఖచ్చితంగా వీళ్లకు ఇండ్ల పట్టాలు ఇచ్చినవి రెగ్యులరైజ్ చేసి ఇంటి స్థలాలు ఇచ్చి నివేశన స్థలాల కోసం ఇండ్లు కూడా కట్టియాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం బీసీ ఎస్సీ ఎస్టీ డాక్టర్.